Hi friends, welcome to my channel Goda Rani. ఈరోజు మనం ఆకుకూరలతో రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎందుకంటే ఆకుకూరలు ఎవరు ఇష్టంగా తినరు, ఇలా అయితే ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి నా స్టైల్లో. తర్వాత ఒక కళాయి తీసుకొని ఆ కళాయిలో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హోల్ గరం మసాలా యాడ్ చేసేసి అవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. అలా పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసేసుకొని తర్వాత కొంచెం మగ్గటానికి తొందరగా సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. తర్వాత ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అవుతుండగా కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకొని అవి కూడా 5 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. అలా మగ్గుతుండగా ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోండి. తర్వాత మనం ముందుగా వాష్ చేసుకున్న ఆకుకూరలు కూడా దాంట్లో యాడ్ చేసేసుకోండి. నేనైతే పాలకూర, చుక్కకూర తీసుకున్నానండి. మీకు ఏ ఆకుకూర కావాలో ఆకుకూర తీసుకోండి. లేదు నాకు ఆకులుగా ఇష్టం లేదు అనుకుంటే పేస్ట్ కూడా మనం మిక్సీలో వేసి దాంట్లో యాడ్ చేసుకోవచ్చు. ఆకుకూరలే కాబట్టి తొందరగా మగ్గిపోతే ఇబ్బంది ఏం లేదు. దాంట్లో ఒక స్పూను కారం యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. అలా నేనైతే ఒక కప్పు రైస్కి 2 కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. బాగా వాటర్ మొత్తం బాయిల్ అయిన తర్వాత సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోతే ఇక్కడ యాడ్ చేసేసుకోండి. ఇక్కడ మీకు స్కిప్ అయిందండి, నేనైతే కొంచెం సాల్ట్ చెక్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత ముందుగా వాష్ చేసుకున్న రైస్ కూడా దాంట్లో వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేయాలి. మసాలా ఎక్కడ ఉండలు లేకుండా చూసుకొని ఒక 5 మినిట్స్ పాటు హై ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. అలా 5 మినిట్స్ పాటు మగ్గిన తర్వాత మనకి రైస్ అనేది బాయిల్ అవుతూ ఉంటుందండి. 50% అయితే ఒకసారి మళ్ళీ ఒకసారి కలిపేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. అలా మగ్గుతుండగా ఒకసారి మళ్ళీ కలిపేసి ఒక మీడియం ఫ్లేమ్ మీద 5 మినిట్స్ పాటు మళ్ళీ ఉడికించుకోవాలి. మనకి రైస్ అయితే ఆల్మోస్ట్ 90% కుక్ అయిపోయిద్దండి. తర్వాత ఒక 2 స్పూన్స్ గీ యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది గీ యాడ్ చేయటం వల్ల. అలా 2 స్పూన్స్ గీ యాడ్ చేసుకొని 5 మినిట్స్ ఒక సిమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా వదిలేసేయండి. మనకి రైస్ అనేది రెడీ అయిపోయిద్దండి. ఆల్మోస్ట్ మనకైతే రైస్ అనేది కుక్ అయిపోతుందండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేస్తే మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగా అయితే like and share and subscribe. Thank.